సాధకునికి సాధకునికి సాధన ఫస్ట్ ప్రిఫరెన్సా, సేవ ఫస్ట్ ప్రిఫరెన్సా, లేకుంటే రెండా?
దగ్గరనే పెట్టుకో. సాధన ఫస్ట్, సాధన ఫస్ట్.
అంటే సేవ కూడా ముఖ్యం అంటే.
అదే సాధన ఎలా ఫస్ట్ అంటే, గురువుకు నువ్వు ఇచ్చేటటువంటి గొప్ప బహుమానం ఆయన ఇచ్చిన మంత్రాన్ని సార్థక్యం చేసి చూపవలే. మరి ఆయన ఏదో ఇచ్చిండు పిచ్చోడు, వానికి పని లేక ఇచ్చిండు, నేను ఒక పిచ్చోని పని లేక తీసుకున్నా అంటే నీవు పిచ్చోడు, అతను పిచ్చోడు. మంత్రం ఏం చెట్లకు కాచిందా తెప్పుకరానీకే? శ్రోత్రియులు బ్రహ్మనిష్టా గరిష్టతత్వంతో ఉండి దర్శించిన ద్రష్ట అంతటి వాల్యూని ఏదో నిర్లక్ష్యం చేయడమా? సకాలంలో సమయానికి అనుకూలంగా చేయగలిగిన సమర్థత ఉంటేనే మంత్రాలు పొందండి. అంగట్లో తెచ్చిన కూరగాయలే సకాలంలో వాడకపోతే కుళ్ళిపోతావయ్యా. మంత్రం అంటే ఏమనుకుంటారు? పెద్ద ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు. మంత్రం ఇవ్వండి గురువు గారు, అప్పులైపోయినాయి మంత్రం ఇవ్వండి, ఒళ్ళు బలిసింది మంత్రం ఇవ్వండి, ఒళ్ళు బరువెక్కింది మంత్రం ఇవ్వండి అంట. బలుపు కాదు, సాధన ముఖ్యం. సేవ ఎందుకోసం అంటే అనుభవైక్యమైనటువంటి ప్రధానం సేవ. అనుభవం, సేవ అనుభవానికి మూలం. అందుకే సాధనలో ఉండేవాళ్ళు సాధన సమయాన్ని సకాలంలో పూర్తి చేసుకొని ఏ కాస్త సమయం దొరికితే సేవలు కూడా చేయండి, ఇందు మూలంగా అనుభవం వస్తుంది అని చెప్పారు. సేవ వలన ముక్తికి ఒక తోవ ఉంటుంది కాబట్టి, సేవనే ముక్తికి తోవగా మారుతుంది కాబట్టి అది మీకు యూస్ అవుతుందని చేయమన్నారు. కానీ ప్రథమ ప్రిపరేషన్ దీనికి ఇవ్వాలి, దానికి సాధనకు.
గురుసేవ, దైవసేవ, సాధన రేటింగ్ అంటే ఎట్లా?
దైవసేవ అంటే ఏంది చెప్పాయా?
అంటే దైవసేవ అంటే పూజ కానీ, పూజ పూజ స్తోత్రం,
ఏంది చెప్పు దైవసేవ ఏంది? మైక్ మంచిగా పెట్టుకొని మాట్లాడు. పూజ వేరు సేవ వేరు కదా. అసలు సేవ అంటే ఏంటో తెలుసునా నీకు? సేవ అంటే పని, పూజ అంటే కైంకర్యం.
పూజ. అవును, కైంకర్యం.
కన్ఫ్యూజ్ అవుతున్నాను.
అవునవును.
నువ్వు దైవ సేవ అన్నావు, దైవ సేవ అంటే ఏంది?
దైవసేవ అంటే పూజ, పూజ అనేది దైవసేవ.
సాధకుడికి పూజతో పని ఎలా?
అంటే సాధనలో భాగమే కదా పూజ.
సాధన అంటే ఏంటో తెలుసా? కోటి పూజలను ఒక సాధనతో తూగలేం మనం. నువ్వు కోటి సార్లు పూజ చేయనైనా ఒక్క సాధనకు తూగలేవు అవి. నీకు ఇప్పుడు మీరు మంత్ర సాధనలో ఉన్నారు, జపనిష్టలో ఉన్నారు, మీరు తాపసికమైన ధర్మంలో ఉన్నారు. ఈ నిత్య పూజలతో మీకేలా? అర్థం కాలే? గురుసేవ అన్నావు, గురుసేవ ఏంటో చెప్పు.
అంటే సాధనలో భాగమే కదా గురుసేవ కూడా.
ఏంది గురుసేవ అంటే ఏంది చెప్పు.
అంటే అంటే
గురువు బట్టలు ఉతకడం,
అందుబాటులో ఉండడం అంటే
అందుబాటులో ఉండడం అంటే పక్కలో కూర్చోవడమా?
అంటే సాధనలో అది కూడా బాగుంటుంది గురుసేవ.
నిన్ను పిల్లనిచ్చి పోయి కాపురం చేసి పిల్లలు కనమన్నా కానీ అత్తమామ పక్కలు కూర్చొని ఊడిగం చేయమని లేరు. గురువు కూడా మంత్రం ఇస్తాడు, దాన్ని సార్థకం చేసుకొని తెచ్చి గురువుకు చూపాలే. మళ్ళా గురువు కాళ్ళు ఒత్తడం, గురువుకు పరుపులేసి పరుపులు తీయడం, గురువు తాగిన గిలాసులు కడగడం, ఏం ఊడిగం చేయనీకుంటే మంత్రమేం తీసుకున్నావు?
అంటే అది కూడా ముఖ్యం.
ఆయన ముసలోడై ఉండి, అంగవైకల్యం కలిగిన వాడై ఉండి, చేతగాని వాడి అయి ఉండి, రోగగ్రస్తుడై ఉండిన ఎడల సేవ చేయండి. మాకేంటి పుష్టిగున్నాం, నీలాంటిలో 100 మందికి సేవ చేయగలం మేము, ఇంకా మాకెందుకు సేవ?
అంటే సాధకునికి అవసరం కదా.
సాధకుడికి రెండే అవసరం. ఒకటి, గురువు ఇచ్చినటువంటి మంత్రానికి ప్రాణం పోయగలగాలి. రెండు, తన లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలి. ఇవి రెండే కదా సాధకుడికి కావాల్సినవి. కొంతమంది దొంగ గురువులు ఉంటారు, వాళ్ళ ఊడిగం చేసుకోవడానికి. ఏరా నీవు నా శిష్యుడవు, రండురా ఇటు చేయండ్రా నా సేవలు అంటారు అని అంటారు. అది వాస్తవమే. బహుశా మీకు ఆ క్రెడిట్ నుంచి ఏదైనా వచ్చి ఉండవచ్చునేమో, లోగడలు ఎవరికైనా చేసి ఉండవచ్చునేమో. సత్యమైన గురువులు అది పొందరు, అది ఇష్టపడరు.
సాధకులు ఇష్టపడతారు అంటారు స్వామి.
సాధకుడు ఏం బేకైతే ఇష్టపడతాడు.
గురువు సాన్నిధ్యాన్ని ఇష్టపడతారు కదా.
అవప్పా, నువ్వు గురువు సాన్నిధ్యాన్ని ఎవడు కాదంటున్నాడు నిన్ను, నేను దూరం ఎవరు పోమంటున్నారు. ఇప్పుడు అక్కడ యాగశాల ఉన్నది, ఇక్కడ మనం కూర్చున్నాం, యాగశాలకు సమీపంలో కూర్చున్నాము, ఓకే. యజ్ఞగుండం లోపల కూర్చోవడం ఓకేనా? కాలిపోతామయ్యా. ఓకే, గురువు సాన్నిధ్యంలో ఉన్నారు, ఆయన అనుగ్రహంలో ఉన్నారు, ఓకే. ఇంకేం సేవ? ఆయన ఒళ్ళో కూర్చొని లాలింతమా? నీ అతి ప్రేమ కాకపోతే, నీ అవివేకం కాకపోతే పిచ్చి పిచ్చి కోరికలు పెట్టుకోవద్దు. ఇంకేమన్నా సాధకులారా? ఏమయ్యా నువ్వు ధ్యానం కూర్చుంటే గిట్ల కూర్చుంటావేంది? ఉదయం చూశాను ఇట్లా, మరీ అట్లా కూర్చుంటావేంది? 90 డిగ్రీస్లో ఉండాలయ్యా. ఒలంబ మెట్నెక్కేస్తే మెట్నే కూర్చోలే. నాడి గుండు దారం వేస్తారు కదా గోడ కట్టేటప్పుడు, ఆ గుండు దారం వేస్తే కరెక్ట్ దూగలే. ఇట్లా ఎనికి నీళ్ళు కొద్దు, ఇట్లా నీళ్ళు కొద్దు, ఇట్లా నీళ్ళు కొద్దు, ఇట్లా నీళ్ళు కొద్దు, మరి ఇట్లా అనొద్దు, పూర ఇట్లా అనొద్దు, ఎన్నేమో గిరిగిపోని. నాగుపాము రసకెక్కినప్పుడు ఎలా ఉండునో అలా ఉండాలయ్యా జీవుడు ధ్యానంలో కూర్చుంటే. నాగుపాము రసకెక్కినప్పుడు ఎలా ఉంటుందో అలా ఉండాలి.
అర్థం కాలే? ఇంకొక విషయం చెప్తా. గాలి లేని ప్రదేశమునందు, తగిన మోతాదులో గాలి ఉండు ప్రదేశమునందు జ్యోతి ఎలా వెలుగుతున్నదో ఆ విధంగా సాధకుడు ధ్యానంలో కూర్చోవాలి. ఇప్పుడు ఇక్కడ అఖండ జ్యోతి ఉంది, తలుపులని మూయండి, ఆ జ్యోతి ఎంత నిశ్చలంగా ఉంటుందో సాధకుడు ఆ స్థితిలో కూర్చోవాలి. ఓ గాలి పెట్టిన దీపం లాగా ఇక్కడుగా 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 ఇక్కడుగా, అది ధ్యానం కాదు, అది సాధన కాదు, దయ్యం అనుకోవచ్చు, భూతం అనుకోవచ్చు. It's confirm. 2 example చెప్పిన. మీరు అక్కడ ఉదయం కూర్చున్నారు కదా, నేను అబ్జర్వ్ చేస్తాను మిమ్మల్ని, కొంచెం ముందుకు ఎక్కువ వాలిపోతున్నా, ఏమనుకోకండి, చెప్తేనే మార్చుకుంటారు కదా.
అవును.
ఇంకా ఎనీ డౌట్స్ are there?
క్యాన్సర్ వ్యాధి వచ్చింది. 6 నెలల నుంచి యూట్యూబ్లో మీరు చూస్తున్నాను, మీ దర్శనం ఉందాము, మీ దర్శనానికి వచ్చాను.
సంతోషం సంతోషం. ఒక ఆమెకు
తగ్గింది, సంవత్సరం అయింది, తగ్గింది స్వామి. అప్పటి నుంచి మీ దర్శనం చేసుకోవాలి.
బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది. బ్రెస్ట్ క్యాన్సర్ అంటారా?
నాకు కూడా
ఏమంటారు అయ్యా?
అది బ్రెస్ట్.
అయితే డాక్టర్లు అన్ని వైద్యాలను పరీక్ష చేసి అన్నీ చేసిర్రు, తగ్గినట్టే తగ్గింది, మళ్ళీ అటాక్ అయ్యింది. ఆ మధ్యలో వచ్చింది ఆమె పీఠానికి. నేను అన్నాను, అమ్మవారి మీది పసుపు బండారు నీళ్ళలో వేసుకొని తేపమ్మా అన్నాను. నేను జపించే నవార్ణ మంత్రమునే అభిమంత్రం చేసి ఇచ్చాను. ఇట్లా 5 వారాలు రాపమ్మ, 5 సార్లు తాగాలి, ఒకేసారికి పోయి, ఇది కలికాలం, పాపిష్టి కాలం, మంత్రాలు కూడా తొందరగా ప్రయోగం కావు, సత్యయుగంలో అవుతుండే విత్ సెకండ్స్లో అయిపోతుండే, ఇది పాపిష్టి కాలం కాబట్టి 5 వారాలు రాపమ్మ తొందరగా అయిపోతుంది. 5 వీక్స్ వచ్చి తాగిందామె బాగైందయ్యా.
అంటే క్యాన్సర్ అవి ఉంటుంది.
స్వామి నాకు అమ్మవారు రంగారెడ్డి నుంచి వచ్చాను.
ఇప్పుడు మీరు క్యాన్సర్ అన్నందుకే ఈ టాపిక్ చెప్పాల్సి వచ్చింది. మా ప్రేక్షక మహాశైలింగ పేషెంట్లను కూడా పట్టుకోగలరు,
రేపు లైన్ వస్తారు క్యాన్సర్.
పేషెంట్లను కూడా పట్టుకొని రాగలరు. ఆ సాహసం చేయకండి, అద్భుతాలు జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి.
అట్లే చేస్తాను అమ్మ, మీ దర్శనానికి వచ్చా.
ఏమో ఆడు ఇంత మురికి గంజి తాగి ఈపున ఇంత వెనికేంత పుణ్యం ఉంటే అద్భుతాలు జరుగుతాయి. ఊరు అందరికి జరగాలని ఏమైనా ఖాతరు ఉన్నది అయింది? అది మీరు ఏదో చెప్పమన్నారు కదా, వద్ద.
క్యాన్సర్ అవి యూట్యూబ్లో అయినా
దానికి యారో.
రుద్రనమక చమకాలు ఉన్నాయి కదా మనకు, రుద్రనమక చమకాలు, శ్రీ రుద్రం. ఈ రుద్ర మంత్రాలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అబ్బా, వైద్య శాస్త్రంలోనే ఒక అద్భుతమైనటువంటి థెరపీ రుద్రాస్. ఆ చాంటింగు, ఆ మంత్రాలు అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ అద్భుతం. ఎందుకంటే అశ్విని దేవతల యొక్క ప్రోక్తం రుద్రం. అశ్విని దేవతలు దేవవైద్యులు, వాళ్ళకంత సామర్థ్యం ఈ మంత్రంతోనే వచ్చింది కదా. ఇవి నేను ఇంతో అంతో ఇప్పుడు ఆయన చెప్పినట్టు అంతో ఇంతో గొంతో గొంతలో గొప్పలో గొప్ప ఇంత గొప్పతనం చెప్తున్నానంటే నాలో ఏమైనా ప్రత్యేకత వెంట్రుకంత ఉంది, రవ్వంత ఉంది అంటే ఒక దేవీ నవార్ణ మంత్ర మహిమనే. ఆ నవార్ణ మంత్ర మహిమనే నేను అదే ఎక్కువ ఇష్టపడతాను. ఊక తిక్కగొర్రెలాగా జపం చేసే చేస్తా, కానీ చాలా ఆనందం ఉంటుంది ఆ జపంలో, వర్ణింప సఖ్యం కాదు. మీరు చేస్తున్నారు కానీ ఏం చేస్తున్నారో ఏమో, నాకైతే ఏమీ అనుభూతి కాదు. ఏమనంటే ఏమనుకుంటారో ఏమో అనిపిస్తుంది.
జపం చేస్తూ చేస్తూ మెడిటేషన్లోకి వెళ్ళిపోతుంది, అంటే ధ్యానంలోకి వెళ్ళిపోతుంది.
ఈ పీఠం వచ్చే భక్తుల్లో 70% అమ్మని చూసే కంటే మిమ్మల్ని చూడడానికి ఎక్కువ వస్తారు. అంటే నా ఆలోచన.
గురువారు ఇది కరెక్టేనా? ధ్యానం చేస్తూ అదే జపం చేస్తూ ధ్యానంలోకి వెళ్ళిపోతుంది, అంటే ఆగిపోతుంది, అది కరెక్టేనా?
చెప్తా తర్వాత, నెక్స్ట్ సబ్జెక్ట్ అది.
సాధకుడికి తొందరగా కర్మలు కరగాలి.